వేసిన వెంటనే ఇవి వేసేసేయండి. ఇంతే. ఇంగు లేకపోతే వంట చేయనని మా వారు ఇది ఉండగానే 2-3 తెచ్చేస్తూ ఉంటారు. చింతపండు వేసుకుంటేనే ఆ రుచి బాగుంటుంది అనమాట. సీక్రెట్ అనమాట, సీక్రెట్ ఇంగ్రీడియంట్ దీంట్లో వేస్తాము. టేస్టీగా ఉండాలంటే ఖచ్చితంగా ఇది వేసి తీరండి, అద్దరిపోతుంది అనమాట. తిన్నట్టు అవుతుంది కదండి, కొద్దిగానైనా మనకి లోపలికి వెళ్తుంది కదా. అట్లా చేస్తూ కొంచెం కూడా లేకుండా కూడా చేసుకోవచ్చు.
ఉంటానన్నమాట.
ఈసారి నేను రెసిపీస్ కూడా చేస్తాను, మీరు కామెంట్లో పెట్టండి, నేను చేసి చూపిస్తాను మీకు.
అంటే కూడా ఆడిస్తాను.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఇంట్లో ఏం చేయాలి అంటే మీకు చూపిస్తాను, ఏం చేస్తాను అనేది మీకు చూపిస్తాను. మీతో షేర్ చేసుకోకుండా ఉండలేను కదా. అయితే ఇదిగోండి, యాజ్ యూజువల్గా నేను దీంట్లో పులగం పెట్టాను అనమాట. అయితే శ్రావణ మాసం కదండి, అందుకని రోజు అమ్మవారికి పులగం వండి నివేదన చేస్తున్నాం అనమాట ప్రతిరోజు. అంటే ప్రతిరోజు చేసేటప్పుడు పులగానికి ఎక్కువ పెసరపప్పు వేయాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం అంటే అందరూ తింటారు తినరు కదా, అందుకని ఆ రైస్ అన్నం బియ్యం కడిగేసుకున్న తర్వాత ఒక 4-5 బద్దలైనా కొంచెం పెసరపప్పు వేసేసుకుని, చిటికెడు పసుపు వేసుకుని, చిన్న చిన్న ఒక చిన్న చిటికెడు ఉప్పు వేసేసుకుని అత్యతర పెట్టుకుని మనం వండేసుకుంటామండి. ఇదిగోండి, ఈ గరిటె అయితే వేసుకుంటే పగిపోకుండా ఉంటుంది. నేను చేసే పద్ధతి ఇదేనండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అయితే ఈరోజు మన ఇంట్లో సూపర్ టేస్టీగా ఉండే దొండకాయలు అండి. ఇవన్నీ దొండకాయలు ఎప్పుడో తెచ్చారండి, పాతగా అయిపోయినాయి ఇవి. చూడండి దొండకాయలు. ఈ దొండకాయలతోటి పచ్చడి చేసుకుందాం, రోటి పచ్చడి. రోట్లో చేయను కానండి, నేను మామూలు మిక్సీలోనే వేస్తాను. కానీ మరి రోటి పచ్చళ్ళు అంటే రోట్లో దంచుకోవడానికి మరి నాకు పెద్ద రోల్ ఉంది, కానీ ఇప్పుడు నా దగ్గర లేదు. ఉన్నప్పుడు మీకు చేసి చూపిస్తాను తప్పకుండా రోట్లోని. ఇప్పుడైతే మిక్సీలో వేసేసుకుందాంలేండి, సరేనా? ఈజీగా అయిపోద్ది. ఇదిగోండి, ఈ దొండకాయలు ఉన్నాయి కదా, దొండకాయలు నేను ఇవంతా తరుక్కుని పెట్టుకోవాలి. ఇంకా నేను తరగలేదు. నేను దీంట్లో ఇదిగోండి దీంట్లో వేసేస్తాను, చాపర్ దాంట్లో వేసేసి సన్నగా చేసేసుకుంటాను. కొంచెం తగ్గించేద్దాం దీన్ని. అయితే తర్వాత టొమాటో పప్పు వేసుకుందాం, దొండకాయ పచ్చడి చేసుకుందాం. రెండు రెండు సూపర్ టేస్టీగా ఉంటాయి, అదిరిపోతుంది అనమాట. ఎందుకంటే ముందు మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది పూలు తెచ్చుకోవడానికని మార్కెట్కి వెళ్ళామండి. మార్కెట్కి వెళ్ళిన దగ్గర ఇది దొరికింది అనమాట నాకు. పూల షాప్లో ఇది దొరికింది. చూసారా, ఇంత పెద్ద అరటి ఇది ఉంటుంది కదా, అరటి పీచు, దాన్ని వేసి కట్టారనమాట దీన్ని. ఇదైతే చాలా తక్కువగా దొరుకుతుందండి, రేర్ అనమాట. ఇక్కడ మనకి మాకు దొరకదు. ఇది మీలో ఎంతమంది తెలుసో కామెంట్లో తెలియజేయండి. అసలు వాసన అయితే అసలు ఎంత గుమాయించేస్తుందండి.
సూపర్గా ఉంటుందన్నమాట. అసలు ఒక్కటి చిన్నది తెచ్చుకుని మనం తలలో పెట్టుకున్నామే అనుకోండి, మంచి వాసన అనమాట. అసలు ఎంత మంచి వాసన వేస్తుందో. ఇది కొబ్బరి నూనె కూడా వేసుకుంటే కొబ్బరి నూనె కూడా మనం రాసుకునేటప్పుడు చాలా మంచి వాసన వస్తుంది. మా చిన్నతనాల్లో మా నాన్నగారు ఎక్కువగా తెచ్చేవారు అనమాట. ఇది ఎప్పుడు ఎప్పుడు తెస్తూనే ఉండేవారు. ఊర్లలో దొరుకుతుంది ఇది. మనకి మరి సిటీల్లో చాలా తక్కువ అండి, నేను చూసింది చాలా తక్కువ అనమాట. నాకు చూసి చూడంగానే అసలు పూల సంగతి ఎలా ఉన్నా ముందు నాకు ఇది కావాలని అడిగాను, అందుకని ఇది తెచ్చేసుకున్నాను అనమాట. ఎంత 20 రూపీస్ చెప్పాడండి. 20 రూపీస్ మరి మాట్లాడుకుంటే 20 రూపీస్ ఇచ్చేసి కట్ట తెచ్చేసుకున్నాను. ఇది మీలో ఎంతమంది తెలుసో కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. నాకైతే తెలుసు, అవునో కాదో మీకు చెప్తాను. వాసన అయితే మంచి వాసన, భలే బాగుందండి నిజంగాను. ఇది ఇలా దాచుకోవాలండి పాడైపోకుండా. నేను శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు అమ్మవారికి పెడదామని చెప్పి తెచ్చాను. అమ్మవారికి చాలా చాలా ప్రీతి అనమాట. ఇది ఇష్టమైనది, సుగంధంగా ఉంటుంది కదండి, మంచి వాసన, పరిమళం బాగుంటుంది కదా దాని పరిమళం, అందుకని తీసుకొచ్చాను. ఇట్లాంటివి పెడితే అమ్మవారికి ఇష్టం అని చెప్తూ ఉంటారు, అందుకని నేను పెడుతూ ఉంటాను. దీంట్లో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఈ ఇక ప్లాస్టిక్ ఉందండి, దీంట్లో ఒకటి ఇది ఉంది. ఇక వేసేసుకుని ఇట్లా టిష్యూ వేసుకున్నామంటే నీరు లాంటిది వచ్చేస్తుందండి. నీరు రాకుండా ఉండాలంటే ఫస్ట్ అడుగున టిష్యూ ఖచ్చితంగా వేయాలి. ఇది ఇప్పుడు మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొక టిష్యూ పైన పెట్టేసేయాలి. మీరు కూరగాయలైనా సరే ఆకుకూరలైనా సరే కానీ ఇలాగా మీరు పెట్టుకున్నారే అనుకోండి, పాడైపోకుండా చాలా రోజులు పాడైపోకుండా ఉంటాయి. ఒక వారం రోజుల దాకా మీకు ఫ్రెష్గానే ఉంటాయి. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటాను. ఇక్కడ కొన్ని లిల్లీలు కూడా దొరికినాయండి. లిల్లీ పూలు కూడా దాంతోపాటు లిల్లీ పూలు వేసి ఇచ్చారనమాట. చామంతి పూలు, గులాబీ పూలు తీసుకొచ్చాము. దాంతోపాటు ఇగోండి ఈ లిల్లీలు కూడా ఇచ్చారు. ఇది కూడా దీంట్లో వేద్దాము. మనంతా శ్రావణ శుక్రవారం మంచిగా పువ్వులు అది పెట్టుకుని అమ్మవారికి చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని నిండుగా పువ్వులు పెట్టుకుని నేను చాలా సింపుల్గా చేస్తానండి. పెద్ద పెద్ద ఆర్భాటాలు హడావుళ్ళు ఏం చెయ్యను. ఇట్లా చేసుకుని ఇట్లా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. శుక్రవారం రోజు అమ్మవారికి పెట్టుకుంటే అసలు ఇల్లంతా గుమాయించేస్తుందండి. ఇప్పుడే అసలు ఎంత మంచి వాసన వేసేస్తుందో మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ఇది ఈసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొస్తా. ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుని నేను ఇది రెడీ చేసుకుందాం. ఇవన్నీ నేను దాంట్లో వేసేసుకుంటాను, చాపర్లో వేసేసుకుంటాను. వేసేసుకుని ఇవన్నీ కట్ చేసేసుకుని మిమ్మల్ని వచ్చి కలుస్తా మళ్ళీ, ఓకేనా? ఇదిగోండి టొమాటోలు కట్ చేసేసుకుని పెట్టుకున్నాను. టొమాటో అలాగే పచ్చిమిరపకాయలు మీకు కారం సరిపడా చూసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోండి, చాలా మంచిది. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, మీకు బోర్ కొట్టినా కూడా చెప్తూ ఉంటాను. మంచి ఎప్పుడైనా సరే చెప్తూ ఉండాలి. మంచి మైక్లో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలని ఒక పెద్ద ఆయన చెప్పారు. అలాగే చెప్పాలన్నమాట. మంచి అనేది మైక్లో ఖచ్చితంగా చెప్పాల్సిందే. అందుకని అందరికీ తెలిసేలాగా ఖచ్చితంగా చెప్తాను. కరివేపాకు ఎక్కువగా వాడితే మంచిదన్నమాట. నేనైతే వాడతాను. ఇవన్నీ తరిగేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, అసలు నేను చూసారా ఇట్లా చక్కగా పొడి పొడిగా వచ్చేసింది. మన దొండకాయలు చాపర్లో వేసేసుకున్నాను. వేసుకుంటే చక్కగా చాలా బాగా వచ్చింది. మీరు సన్నగా తరుక్కోగలిగితే తరిగేసుకోండి. మీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలా తరుగుతారో అలా తరిగేసుకోండి. నాకు తొందరగా అయిపోవాలని చెప్పి నేను ఇలా చేసేస్తూ ఉంటాను అనమాట. ఇట్లా ఫ్రై కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను చేశాను ఫ్రై కూడాను, సూపర్గా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకుని ఒకసారి చేయగలుగుకోవాలి కదండి. కంపల్సరీ వంట చేసేటప్పుడు చేతి గుడ్డ ఒకటి పెట్టుకోవాలండి. ఒకటి కాదు రెండు మూడు అయితే కానీ బాగానే ఇది తుడుచుకోవడానికి, మన చేతులు తుడుచుకోవడానికి ఉండాల్సిందే. అయితే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకుని ఈజీగా చెప్పేస్తానండి. ఇవన్నీ మీకు చాలా వరకు మన ఛానల్లో ఉన్నాయి, ఎలా చేసుకోవాలనేది ఉంది. దీనికి నేనైతే ఎప్పుడు కూడా నెయ్యితో పోపు వేస్తూ ఉంటాను. కాస్త నెయ్యి వేసుకుంటాను. పప్పు కదండి, అందుకని నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట. అందుకని నెయ్యి వేసి పోపు చేస్తాను. ఇదిగోండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇలా కలిపేసుకుని పెట్టుకుంటాను అనమాట. పప్పులోకి ఇదే పోపు, ఇంతకు మించి ఇంకేం ఉండదు. అందుకని చక్కగా ఈ పోపు ఇలా వేసేసుకోండి ఈజీగా. వేసిన వెంటనే ఇవి వేసేసేయండి. ఇంతే. ఒక గరిటె తీసేసుకుని ఇట్లా వేసుకోండి. ముక్కలు వేసుకున్న తర్వాత కాసేపు మగ్గాలన్నమాట. ఆ నేతిలో కొంతసేపు ముక్కలు మగ్గితే బాగుంటుంది. మనదంతా వన్ పార్ట్ రెసిపీ అండి. అన్ని రకరకాలు చేయాలి. చెప్పాను కదా, నా దగ్గర మేడ్ అయితే లేదు, నాకు నేను పెట్టుకోలేదు, నేనే చేసుకోవాలి కాబట్టి సో నేను ఇలాగే చేసేస్తాను అనమాట. ఇంకా పోపులు విడిగా పెట్టాల్సిన పని లేదు. ఇదిగోండి ఇంగువ. ఇంగువ లేకపోతే వంట చేయనని మా వారు ఇది ఉండగానే 2-3 తెచ్చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు దీంట్లో ఉప్పు కూడా వేయాలి కదా, సరిపడా ఉప్పు. దీంట్లో మనం చింతపండు వేసుకోవాలండి. ఈ టొమాటోలు నేను కందిపప్పులో చేద్దాం అనుకుంటున్నాను. కందిపప్పులో చేయాలి అంటే కనుక చింతపండు వేసుకుంటేనే బాగుంటుంది. పెసరపప్పులో వండాలి అనుకున్నప్పుడు మీరు చింతపండు వేయకపోయినా బాగుంటుంది. పెసరపప్పులో నేను సామాన్యంగా చింతపండు వేయను, అది కమ్మగా ఉంటుంది కాబట్టి ఆ పెసరపప్పుకి ఈ టొమాటో పులుపు సరిపోతుంది అనమాట. అదే కందిపప్పులో అనుకోండి, మీరు కొంచెం చింతపండు వేసుకుంటేనే ఆ రుచి బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇది కొంచెం నేను నానబెట్టుకుని పెట్టుకున్నాను అనమాట. నాకు కావాల్సిన పులుపు వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. దీంట్లో ఇంకొకటి వేస్తాను.
ఇదిగోండి, ఇది ఒక సీక్రెట్ అన్నమాట. సీక్రెట్ ఇంగ్రీడియంట్ దీంట్లో వేస్తాము. మీ పప్పు సూపర్ టేస్టీగా ఉండాలంటే ఖచ్చితంగా ఇది వేసి తీరండి, అద్దరిపోతుంది అనమాట. ఒక్క లెవెల్లో ఉంటుంది మీ పప్పు అయితేనే. ఇది చూసారా, ఇది కసూరి మేతి అండి. కసూరి మేతి అంటారు కదా, అదనమాట. అది వేసేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, మనకి ఆకుకూర వేసుకున్నామని ఉంటుంది, అలాగే పప్పు రుచిగా కూడా ఉంటుంది. దీంట్లో మీరు మెంతి కూర వేసుకోవచ్చు. అలాగే మునగాకు ఉంటుంది కదండి, మునగ 300 రోగాలు తగ్గిస్తుంది అంటారు మునగాకు పప్పు. దీంట్లో అచ్చంగా మునగాకు పప్పు తినలేని వాళ్ళు ఇలా టమాటాలో వాటిల్లో వేసేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వేసేసుకుంటే మనం తిన్నట్టు అవుతుంది కదండి, కొద్దిగానైనా మనకి లోపలికి వెళ్తుంది కదా. అట్లా చేస్తూ ఉంటాను అనమాట నేను. ఏదైనా చేసినప్పుడు ప్రత్యేకించి చేయకపోయినా కొద్ది కొద్దిగా వాటిల్లో వేసేసుకుంటూ ఉంటాను. మీరు కూడా అలా చేసేసేయండి. ఈ కసూరి మేతి దీంట్లో పడింది కదండి, అసలు మంచి వాసన అయితే సూపర్ వాసన వస్తుంది, గుమగుమలాడిపోతుంది. ఇది అన్నం అయితే అయిపోయిందండి, ఆపేస్తాను. ఆహా, సూపర్గా ఉంది. ఆ చింతపండు, కసూరి మేతి, ఇంగువ అద్దరిపోతుంది వాసన. ఇది ఇలా మూత పెట్టుకుందామండి కాసేపు. దీన్ని ఏం చేద్దామంటే దీన్ని ఇటుపక్క పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇటుపక్క నాకు స్టవ్ ఖాళీ ఉండాలి, తర్వాత నేను ఇటుపక్క పెట్టేస్తాను. ఈ లోపల పప్పు తీసుకుని పప్పు కడిగేసుకుని దీంట్లో వేసేసుకుంటే కుక్కర్ పని అయిపోతుంది. ఆ పప్పు కడిగేసుకొస్తా. ఇదేంటంటే సాయంత్రం చపాతీ చేస్తాను, చపాతీలోకి దీంట్లోకి రెండింటికి వచ్చేస్తుంది. పొద్దున తినడానికి చపాతీలకి సరిపోతుందని ఇట్లా చేసేస్తున్నాను. చూసారా, ఇదిగోండి మంచిగా వాసన అయితే గుమ్మాయించేస్తుందండి, సూపర్ వాసన ఉంది. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చాలా బాగోపోతే కానీ నేను చెప్పనండి. చూసారా, ఇట్లా మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పప్పు కడిగేసుకున్నాం కదా, ఇట్లా వేసేసుకోండి. ఎందుకంటే ఇది కొద్దిసేపు నానితే బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు మనకు నానేంత టైం లేదు. నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది, మీకు చక్కగా ఉంటుంది అనమాట. మరీ మెత్తగా పేస్ట్లో అయిపోకుండా ఉంటుంది కాసేపు నానబెట్టుకుంటే. ఒక 10 నిమిషాలైనా నానబెట్టుకోండి మీకు అవకాశం ఉంటే కనుక. నేనైతే ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు మనం దీనికి సరిపడా నీళ్లు పోసేసుకుందామండి. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. చూసారా, మీరు కనుక నాకు పక్కనే ఉండి ఉంటే మీ వాసన మీకు ఎంత గుమాయించేసి గబగబా పరిగెట్టుకుంటూ వచ్చేసేవాళ్ళండి. నిజం చెప్తున్నాను. మీరు చేసినా కూడా అంతే, మీరు కూడా ఇలాగ చేయండి, మీ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. సరిపడా నీళ్ళు పోసేద్దామండి. చాలు. మీకు ఎలా ఎంత ఎంత పలుచగా కావాలో చూసుకుని నీళ్ళు పోసుకోవచ్చు. ఒకవేళ మనం కుక్కర్ మూత పెట్టిన తర్వాత అయిపోయిన తర్వాతైనా సరే మనం చూసుకుని చేసుకోవచ్చండి, తర్వాతనే నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు మనం క్లోజ్ చేసేద్దాం, కుక్కర్ మూత పెట్టేద్దాం. మూత పెట్టిన తర్వాత ఇదేంటంటే ఇటుపక్క స్టవ్ మీద పెట్టేసుకుని 5 విజిల్స్ రావాలండి. ఇంకా మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లేదు అనమాట. 5 విజిల్స్ వచ్చిందంటే కనుక తిరిగి చూసుకోక్కర్లేదు. ఇదైతే చాలా చిన్నగా మండుతుందండి, చాలా చిన్నగా మండుతుంది. నేను ఇటుపక్క పెట్టేస్తాను, అన్నం కింద తీసేసి ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇదిగోండి స్టవ్ వెలిగించుకుని ఇది పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పోపు వేయించుకోవాలి. ఇందులోనే పోపు వేయించేసుకుంటాను. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ మన జంతికలు చేసిన ఆయిల్ అండి. ఒకే ఒక్కసారి మనం వేసుకున్నాం కదా, ఇంక మళ్ళీ దీన్ని ఎసరు పెట్టను, ఇలా కూరలో వాడుకుంటాను. ఇంతేనండి, ఇట్లానే చేసేస్తాను అనమాట. మళ్ళీ దీన్ని ఎసరు పెట్టడం చేయడం లాంటిది ఇంక చేయను. ఒకసారి బాగా కాగిపోయింది కదండి, అందుకని కూరల్లో వేసేసుకుంటాను అనమాట. ఒక పోత వచ్చిందండి, ఒక విజిల్ వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇది పోపు వేయించుకుందాము. అయితే ఇప్పుడు మనం పోపు కోసం అని చెప్పి కాస్త వేడవ్వాలండి, వేసుకుందామండి. ఇదిగోండి మెంతులు. మీకు వివరంగా చెప్పాలనేదే నా తాపత్రయం, చూపించి కూడా చెప్తున్నాను చూడండి, క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు. కొంచెం ఆవాలు, మంట తగ్గించేసుకోండి. చూసారా డాన్స్ చేస్తుంది. ఆవాలు అయితే చక్కగా వేగినాయి, పేలుతున్నాయి. ఇప్పుడు మనం కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు అండి. దీనికి ఈ పచ్చడి కావాల్సిన ఎండుమిరపకాయలు వేసేసుకుందామండి. ఎండుమిరపకాయలు తుంపుకుని మాత్రం వేసుకోండి, లేదంటే లోపల నల్ల నల్లగా ఉండి పొట్టులాగా వస్తుంది. పాతకాయలు అయితే పాడైపోయినట్టు ఉంటాయి, అవి చూసుకుని వేసుకోండి, లేదంటే పచ్చడి పాడైతుంది. దీంట్లో నేను ఇంక జీలకర్ర వేయట్లేదండి, ధనియాలు కూడా వేయట్లేదు. ఈ పోపు అంతా వేగిపోతుంది. లాస్ట్ లో మనం ఏం చేద్దామంటే ఇదిగోండి ఇది నువ్వుపప్పు, నువ్వుల పప్పు, నువ్వుపప్పు వేసి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. పచ్చడి అయితే అద్దరిపోతుంది అనమాట. ఎన్ని విజిల్స్ వచ్చాయో ఏంటో కుక్కర్. కొంచెం వేగిన తర్వాత మనం తీసేసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాను ఇది, సారీ. ఇదిగోండి పోపు అయితే చక్కగా వేగిపోయింది. నేనైతే ఈ ప్లేట్లో తీసేస్తాను, పర్వాలేదు అది ఉన్నా పర్వాలేదు. ఇది ఇలా చల్లగా అవుతూ ఉంటుంది. కాస్త మరి కాస్త ఆయిల్ వడ్డిద్దాం. ఇప్పుడు మనం ఇది తరిగి పెట్టుకున్నది ఉంది కదండి, ఇది వేసేద్దాం ఇందులో. దీంట్లో ఇంకోటి పచ్చిమిరపకాయలు కూడా మీకు కారానికి సరిపడా చూసుకుని వేసేసుకోండి.
పసుపు అండి, అలాగే ఇంగువ నేను ఇందులో వేస్తాను. అండ్ పోపులో కూడా కొద్దిగా వేసేస్తానండి. ఉప్పు అండి, సరిపడా ఉప్పు చూసుకుని వేసుకోండి. కొంచెం తక్కువైనా ఏం ప్రమాదం లేదు, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. తక్కువ వేసుకోండి ముందు. పచ్చడికి రుచిరాజు ఇదిగో చూసారా, ఈ బెల్లం, ఈ మాత్రం బెల్లం అయితే నేను వేస్తాను, ఈ మాత్రం బెల్లం అయితే వేస్తాను. బెల్లం ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలి అనుకున్న వాళ్ళు వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇదిగోండి ఈ చింతపండు పులుసు కూడా మనం ఉంది కదా, సరిపడా చింతపండు పులుసు వేసుకోవాలి. ఇది నేను అరకిలో దొండకాయలండి. అరకిలో దొండకాయలకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగేసుకుని వేసుకోవచ్చు. నేను ఎలాగో జ్యూస్ పెట్టుకున్నాను కాబట్టి ఇది ఉంది కాబట్టి ఇది వేసుకుంటున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఖచ్చితంగా వేసుకుంటేనే రుచి అమోఘం, అద్భుతం. ఇంకా అన్నీ వేసేసాం కదా ఫ్రెండ్స్. ఇందులో చక్కగా ఇలాగా వేగుతూ ఉంటుంది, ఉడుకుతూ ఉంటుంది. బాగా వేగిన తర్వాత, ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. అప్పుడు మనం చల్లగా అయిన తర్వాత పచ్చడి వేసేసుకోవడం అండి. పచ్చడి ఏమంత పెద్ద కష్టమైనది ఏం కాదు. చూసారా, కరెక్ట్గా పాళ్ళన్నీ మనం సమంగా వేసుకుంటే ఆ పచ్చడి అసలు లొట్టలు వేసుకుంటూ తింటారు అంతే. ఇప్పుడు మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. చూసారా, చక్కగా ఉడికిపోయింది, ఇది మంచిగా వేగిపోయింది. కాస్త ఆయిల్ కావాలనుకున్న వాళ్ళు ఆయిల్ వేసుకోండి, నాకైతే ఇంకా ఆయిల్ అవసరం లేదు. ఇదిగో చూసారా, పచ్చిమిరపకాయ కూడా కలర్ మారిపోయింది, చక్కగా వేగిపోయింది. మనం చాలా సన్నగా తురిమేసుకుంటే ఇదేనండి తొందరగా మనకి ఉడికిపోతుంది. అయినా కూడా బాగా మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం లేదండి. ఇది చింతపండులోది ఉడికిపోయింది రండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారనిద్దాం, కాసేపు పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పప్పు అయితే అయిపోయిందండి. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది, ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక కారం వేయలేదు కదండి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. కాస్త దీంట్లో ఎర్రకారం వేసుకుందాం. నెయ్యి వేసానండి ఒక గరిటెడు, అదే ఒక స్పూన్ నెయ్యి వేసాను. కాస్త వేడైన తర్వాత ఆపేసి, ఇదిగోండి నెయ్యి వేడైంది కదా, ఆపేసుకుందాం మనం. ఆపేసుకున్న తర్వాత ఈ కారం వేసేద్దామండి ఇందులో. అలాగే ఒక కరివేపాకు రెబ్బ.
చూసారా, గుమ్మాయించేస్తుంది, సూపర్గా ఉంది. పప్పు అయితే అయిపోయిందండి, డన్. మళ్ళా ఇదే పెట్టుకుందాం, కడిగేసి తెచ్చేసుకున్నాను దీన్ని నేను. మీ ప్యాన్ పెట్టుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు పచ్చడిలోకి పోపు వేయించుకుందామండి. ఆల్రెడీ మనం పోపు ఇందులో వేసుకున్నాము, అయినా పైన పోపు వేసుకుందాము మీ అందరి కోసం చూపించడం కోసం అని చేస్తున్నాను. నేనైతే పోపు అయితే అనేది ఏం పెట్టలేండి, కానీ మీకు చూపించడం కోసం చేస్తున్నాను అనమాట. పచ్చడి అంతా చేసిన తర్వాత పైన పోపు వేసుకుంటే బాగుంటుంది. పోపులు ఎక్కువ తినే వాళ్ళకి అది బాగా ఉంటుంది అనమాట. ఇదే ఆయిల్ వేసేసుకుందాం మనం కొంచెం. ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి శనగపప్పు వేస్తున్నాను. ఇంకా ఆవాలు మెంతులు లాంటివి ఏం దీంట్లో వేయాల్సిన అవసరం లేదండి. శనగపప్పు, మినపప్పు, ఈ గుండు మిర్చి, ఎండుమిరపకాయలు, లాస్ట్లో కరివేపాకు వేద్దాము. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసేద్దామండి. పోపు వేగిపోయింది. పోపు వేగిపోయిందండి, ఆపేద్దాం, స్టవ్ ఆపేసుకుందాం. దీన్ని పచ్చడి అయిన తర్వాత లాస్ట్లో పైన వేద్దాం. పప్పు అయిపోయింది కదా అనమాట. ఇది ఇంకా చల్లగా అవడానికి టైం పడుతుంది, కానీ నేను వేసేస్తానండి. మీరు మాత్రం చల్లగా చూసుకుని వేసుకోండి, నాకు ఇంకా టైం లేదు. ఇంకా తొందరగా తొందరగా చేసేసేయాలి. ఇవి 2 పచ్చిమిరపకాయలు ఉంచుకుని, లేదా ఎండుమిరపకాయలు కొంచెం పక్కన పెట్టేసుకుని వేసేస్తాను. ఇందులో ఇంగు కూడా వేసేసుకున్నాను. ఇందులోనే కారం చూసుకుని వేసుకోవాలి కాబట్టి ఈ 2 ఎండుమిరపకాయలు పక్కకు పెట్టేసుకున్నా. తక్కువైతే మళ్ళీ వేసుకుందాం. కాస్త కొంచెం ఇలాగా నలిగిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కదండి, అందుకని కొంచెం కొంచెం వేసుకుందాం. ఇదిగోండి దీంట్లో వేసేసుకుందాం. పక్కన వేస్తాను నేను.
మంచి మీకు అబద్ధం నాకు నిజం ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇక్కడ నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు గుమాయిస్తుంది. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. నిజం చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది అనమాట. మన ఇంగువ వేస్తే బాగోపోవడం ఏంటండి, సూపర్గా ఉంటుంది. ఇంగువ వద్దనుకునే వాళ్ళు దీంట్లో వెల్లుల్లిపాయలు వేసుకుని చేసుకోవచ్చండి. మరి నాకైతే ఇంగువ ఇష్టం కదా, అందులోనూ ఈరోజు ఏకాదశి అండి, నేను ఇవాళ ఏకాదశిలో చేస్తున్నాను కాబట్టి ఉల్లి వెల్లుల్లి వాడకుండా చేసుకుంటాను అనమాట. సో మామూలుగా అయితే యాక్చువల్గా ఉపవాసం ఉండాలి, కానీ ఉపవాసం ఉండట్లేదండి. మన శ్రావణ శనివారం ఉపవాసం ఉన్నాను, అందుకని ఇంకా ఈరోజు ఉండట్లేదు. ఇది వేరే దాని మీద మూత దీంట్లో పెట్టాను, అందుకే అది లేచేస్తుంది, అందుకని పట్టుకున్నాను. లేదంటే పట్టుకోకర్లేదు, లాక్ అయిపోతే పట్టుకోకుండానే మిక్సీ అయిపోతుంది అనమాట. అది పోలేండి, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో వేసేసుకుందాం మొత్తం చట్నీ అంతా. ఇవన్నీ తర్వాత నేను ఉంచుకుంటానండి, ఇది తర్వాత తీసి ఊచుతానండి ఫ్రెండ్స్, వేస్ట్ అయితే చేయను, కానీ ఇట్లా చేసేసి చేస్తాను. వేడివేడిగా ఉంది, బాగా వేడిగా ఉంది. ఇదిగో చూడండి, మంచి రుచికరమైన పచ్చడి. అయితే ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ దాంట్లో తీసేసుకుందాం అండి. మొత్తం కలుపుకోవడం అయిపోయింది. మన చట్నీని దీంట్లో పెట్టేసుకుందాం. దొండకాయ పచ్చడి అంటే ఎవరైనా నమ్ముతారా ఫ్రెండ్స్? ఇది ఇదిగోండి, మన చట్నీ మొత్తం దీంట్లో వేసేసుకున్నాను నేను. వేసుకుని దీంట్లో మనం ఇప్పుడు ఈ పోపు అంతా ఇట్లా పైన వేసుకుందామండి. మరి మీకు కనిపించడానికి ఎప్పుడు పోపు లేకుండా చేస్తుంది, పోపు లేకుండా చేస్తుంది అని అనుకుంటారు కదా, అందుకని అప్పుడప్పుడు మీకోసమని ఇట్లా చేస్తున్నాను. అంటే పోపు లేకుండా అయితే చేయనండి, కానీ పోపు వేసేస్తాను, అంతా కలిపి మిక్స్ చేసేస్తాను అనమాట. మొత్తం అంతా మెత్తగా అయిపోతుంది, పైన వేసే బాధ ఉండదు నాకు ఇంకప్పుడు. సర్లేండి, ఈసారికి ఇలా చేద్దాం, ఎప్పుడూ ఒకేసారి మీకు పోలైతే కదా.
ఇదిగోండి నోరూరించే రుచులు. ఇది దొండకాయ పచ్చడి అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట, అద్దరిపోతుంది. ఇది టొమాటో కసూరి మేతి పప్పు అనమాట. ఇది పులగం అండి.
ఇదిగోండి ఫైనల్ గా మనం చేసిన రెసిపీస్ ఇదనమాట. టొమాటో కసూరి మేతి పప్పు, అలాగే దొండకాయ పచ్చడి అనమాట, ఇంగువ పచ్చడి సూపర్ గా ఉంటుంది. పులగం చేశానని చెప్పాను కదండి, పులగం అనమాట. ఇప్పుడు ఈ రెండు కూడా నేను రుచి చూడండి, నివేదన పెట్టిన తర్వాత చూడాలన్నమాట. మహానివేదన చేస్తాను ఈరోజు, అందుకోసం అని చెప్పి ఇది ఇలా వండాను అనమాట. మహానివేదన చేసేటప్పుడు మనం రుచి అయితే చూడకూడదు కదా, అందుకని రుచి చూడకుండానే మీకు చెప్తున్నాను. రుచి చూడకపోయినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. మీరు ఇలాగే ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? లైక్ చేయండి. లైక్ చేసేటప్పుడు హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ కూడా చేయండి, ఓకేనా? మన ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలంటే అది మీ చేతుల్లోనే ఉంది, నా చేతుల్లో ఏముండదు. నేను జస్ట్ కుకింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. అది మీరందరూ చూసి మీరందరూ ఆదరించి మన ఛానల్ని కొంచెం వృద్ధిలోకి తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కూడా చేయండి మర్చిపోకుండాను. మన Varanasi Vantillu ఛానల్ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకుంటున్నారు, నాకు తెలుసు ఆ విషయం. ఈ పచ్చడి మాత్రం తప్పనిసరిగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
అయితే.
నాది గ్యారంటీ అనమాట. రొట్టెలోకి బాగుంటుంది, అదే మన చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, అన్నంలోకి ఇంకా బాగుంటుంది, అద్భుతం అనమాట. అసలు ఇది పచ్చడితోటే తినేస్తారండి మీరు, ఇంక వేరే అవసరం లేదు, వేరే ఆధారం అనేది అవసరం ఏం లేదు. దీంట్లో నేను వేసింది తక్కువ ఆయిల్ వేసాను, మీకు కావాలంటే కొంచెం మరి కొంచెం వేసుకొని చేసుకోవచ్చు. ఆ ఆయిల్ కూడా ఆ కొంచెం కూడా లేకుండా కూడా చేసుకోవచ్చు. ఈసారి నేను చూపిస్తాను. ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు, డైట్ చేసుకునే వాళ్ళు, ఆయిల్ తక్కువగా చూపించమంటే కూడా ఆ రెసిపీస్ కూడా చేస్తాను. మీరు కామెంట్లో పెట్టండి, నేను చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? ఇంతేనండి, బాయ్ ఫ్రెండ్స్.